Repe sanivaram, అలానే ఏరువాక pournami కూడా. రేపు శనివారం అలానే ఏరువాక pournami కాబట్టి deepamlo idi ఒక్కటి vesi veliginchandi చాలు. ఇక ఒక్క గంటలోనే మీ దరిద్రాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. దరిద్రం తొలగిపోవటమే కాదు, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఏరువాక పౌర్ణమినే జ్యేష్ఠ పూర్ణిమ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ ఏరువాక pournami శనివారంతో కలిసి రావటం వల్ల మరింత శక్తులు అనేవి ఈ శనివారానికి ఎక్కువగా ఉంటాయి. శనివారం అంటే సహజంగా వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టం. శనివారం రోజున ప్రతి ఒక్కరి జీవితంలో నుండి కష్టాలు తొలగిపోవటానికి వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తూ ఉంటాము. అయితే రేపు శనివారం pournami రోజున ఖచ్చితంగా deepamlo idi ఒక్కటి vesi వెలిగించి చూడండి. ఇక మీ దరిద్రాలు తొలగిపోవటమే కాదు, దరిద్రాలు వెంటనే పోయి దశ అనేది మిమ్మల్ని పట్టుకుంటుంది. ఏరువాక pournami అనేది జ్యేష్ఠ పౌర్ణమిగా పిలుస్తూ ఉంటారు. ఈ జ్యేష్ఠ pournami అనేది శనివారంతో కలిసి వచ్చింది. ఈ యొక్క జ్యేష్ఠ pournami రోజున ఖచ్చితంగా deepamlo idi vesi veliginchandi. సహజంగా దీపం అనేది చాలా శక్తివంతమైనటువంటిది. హిందూ ధర్మాల ప్రకారం దీపానికి చాలా ప్రత్యేక స్థానం అనేది ఉంటుంది. ఎందుకంటే ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా, ఏ నోము నోచినా, అది పూజ చిన్నదైనా పెద్దదైనా ఖచ్చితంగా అక్కడ దీపం వెలగవలసిందే. హిందూ ధర్మాల ప్రకారం దీపానికి అంతటి గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. దీపం వెలిగించనిదే ఏ శుభకార్యమో జరగదు. నిత్యం దీపారాధన చేసే వారి ఇంట్లో ధనం అనేది ఎప్పటికీ తరిగిపోదు అని, అలాంటి ఇంట్లో అనారోగ్య సమస్యలు కూడా ఎక్కువగా ఉండవు అని. అంతేకాదు, ఎవరైతే ప్రతినిత్యము పూజగదిలో దీపాన్ని వెలిగిస్తూ ఉంటారో అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది అని, అలాంటి ఇంట్లో గొడవలు ఉండవు అని, అలాంటి ఇంట్లో ఎప్పుడూ కూడా ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది, సుఖశాంతులతో ఉంటుంది అని, అలాంటి ఇంట్లో ధనం అనేది ఉంటుంది, సుఖశాంతులతో తులతూగుతూ ఉంటుంది అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అలాంటి గొప్ప ప్రాముఖ్యత పొంది ఉన్నటువంటి దీపాన్ని రేపు శనివారం రోజు ఏ విధంగా వెలిగించాలో, ఎప్పుడు వెలిగించాలో, ఎప్పటి నుండి ఎప్పటి వరకు వెలిగించవచ్చో, deepamlo ఏది vesi వెలిగించాలో అని పూర్తి వివరాలను ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. అయితే రేపు శనివారం ఏరువాక pournami. ఈ ఏరువాక pournami రోజు ఉదయం 5:30 నుండి రాత్రి 10:30 వరకు ఈ దీపాన్ని వెలిగించవచ్చు. ఈ దీపాన్ని ఎప్పుడు వెలిగించినా సరే అద్భుతమైన ఫలితాలు ఖచ్చితంగా మీరు పొందుతారు. శనివారం అంటే శని దేవుడికి చాలా ఇష్టం కాబట్టి రేపు ఏరువాక pournami రోజున శనివారం తప్పనిసరి శనీశ్వరుని ఆలయానికి వెళ్ళి, శనీశ్వరుని ఆలయం మీ దగ్గరలో లేకపోతే గనక నవగ్రహాలు ఉండే ఆలయానికైనా వెళ్ళి నవగ్రహాల చుట్టూ 9 ప్రదక్షిణలను చేయండి. అలా 9 ప్రదక్షిణలను చేసిన తరువాత నవగ్రహాల చుట్టూ 9 ప్రదక్షిణలను చేసి నవగ్రహాల దగ్గర వెలుగుతున్న అఖండ జ్యోతి అంటే దీపం వెలుగుతున్నప్పుడు అందులో నువ్వుల నూనెను పోయండి. అలానే నవగ్రహాల దగ్గర నల్ల నువ్వులు, నల్లటి వస్త్రాన్ని తప్పనిసరి అంటే సమర్పించండి. అలానే ఇలా మీరు నవగ్రహాల చుట్టూ 9 ప్రదక్షిణలను చేస్తూ వారాల పేర్లు కానీ లేదా ఆదిత్యాయని, సోమాయ ఆదిత్యాయ అని గ్రహాల యొక్క పేర్లను చదువుకోండి. 9 గ్రహాల పేర్లను చదువుతూ 9 మీరు ప్రదక్షిణలను చేస్తే గనక ఖచ్చితంగా మీ జీవితంలో ఉండే కష్టాలు పోతాయి. అంతేకాదు మీకు శనీశ్వరుని వల్ల కలిగే ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. శనిదేవుడు మీపై ఉన్న ఆగ్రహాన్ని కూడా తగ్గించుకొని మీకు శనిదేవుని యొక్క దీవెనలను అందించగలుగుతారు. అయితే రేపు శనివారం వెంకటేశ్వర స్వామివారిని కొలిచిన స్వామివారి ముందు పిండి దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని తమలపాకు పైన పెట్టినా సరే మీకు ఎంతో మంచి పుణ్యం లభిస్తుంది. శనివారం రోజు వెంకటేశ్వర స్వామివారిని పూజించినా సరే మనకు శనిదేవుని యొక్క దుష్ప్రభావాలు ఉండవు అని, జీవితంలో కష్టాలు, అప్పుల సమస్యలు ఉండవు అని శాస్త్రాలు, పురాణాలు చెబుతున్నాయి. అయితే మరి రేపు శనివారం ఏరువాక pournami రోజుల్లో పితృదేవతలను కూడా పూజించటం ఎంతో ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. పితృదేవతలను పూజించటమే కాదు, రేపు సత్యనారాయణ దేవుణ్ణి పూజించిన, సత్యనారాయణ వ్రతం చేసిన లేదా ఇతర ఏ వ్రతాలు చేసినా ఎంతో పుణ్యం లభిస్తుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం pournami తిథుల్లో జ్యేష్ఠ పౌర్ణమికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఈ ఏడాది పర్వదినం అంటే ఈసారి జూన్ 22వ తారీఖు శనివారం రోజున ఈ యొక్క ఏరువాక pournami అనేది వచ్చింది. ఈ pournami రోజుల్లో ఎవరైతే సాగర తీరాన అంటే నదీ తీరంలో ఎవరైతే స్నానం చేస్తారో, ప్రవహించే నదుల్లో స్నానాలు చేస్తారో అలాంటి వారికి చంద్ర దోషాలు ఉండవు, దోషాల నుండి విముక్తిని పొందుతారు. ఇక చంద్రదోషాలు తొలగిపోతే జీవితంలో అన్ని పనులు విజయవంతం అవుతాయి. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. నిండు చంద్రుడు pournami తిథి వేళ ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ మాసానికి ఆ పేరు వచ్చింది. కాబట్టి ఈ యొక్క ఏరువాక pournami రోజున ఖచ్చితంగా నాగలిని చేపట్టి ఖచ్చితంగా పొలం పనులను ప్రారంభిస్తూ ఉంటారు, భూమి పూజను చేస్తూ ఉంటారు. అంతేకాదు ఇది అనాది కాలం నుంచి వస్తున్న ఆచారం కూడా. ఈ సమయంలో తాము పొలాల్లో ఎద్దులతో నాగలితో దుక్కి దున్ని ఏరువాక pournami అంటే ఈ యొక్క సంబరాలను జరుపుకుంటూ ఉంటారు. ఏరు అంటే ఎద్దులను కట్టి దుక్కి దున్నటం, ఆరంభించటం అని చెప్పుకోవచ్చు. ఈ వేడుకను శాస్త్రపరంగా ప్రారంభిస్తారు. అంటే ఈ పర్వదినాన వ్యవసాయ పనులు ప్రారంభించటం అని అర్థం. ఈ సందర్భంగా ఏరువాక పున్నమి రోజున వ్యవసాయ పనులను ఎందుకు ప్రారంభిస్తారు అంటే ఏరువాక pournami అనేది చాలా విశిష్టవంతమైనటువంటిది. అయితే ఓషాదులకి వ్యవసాయానికి అధిపతి అయిన చంద్రుడు జ్యేష్ఠ నక్షత్రానికి చేరువలో ఉన్న తరుణంలో ఏరువాక pournami శుభ ఫలితాలను అందిస్తుంది. చాలామంది ఇది ఖచ్చితంగా నమ్ముతూ ఉంటారు. అందుకే జ్యేష్ఠ పూర్ణిమ నాడు మొదటిసారి పొలాన్ని దున్నుతారు. ఏరువాక పౌర్ణమిని సీతాయజ్ఞం అని సంస్కృతంలో పిలుస్తూ ఉంటారు. అంతేకాదు, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జ్యేష్ఠ నక్షత్రం వేళ నాగలి సారించి పనులను ప్రారంభించటానికి మంచి రోజుగా భావిస్తారు. అందుకే వర్ష ఋతువు ప్రారంభం కాగానే రైతులు ఉదయమే ఎడ్లను శుభ్రం చేసి వాటి కొమ్మలకు రంగులను పూసి గజ్జెలు కడుతూ ఉంటారు. పూలతో అలంకరించి కట్టె కాడిని ధూపదీప నైవేద్యాలతో పూజిస్తారు. అనంతరం కాడెద్దులకు ప్రత్యేక పూజలు నిర్వహించి బొబ్బట్లను తినిపిస్తారు. పొలానికి వెళ్ళి భూమాతను ఆరాధిస్తారు. అలాగే ఏరువాక pournami రోజున సాయంకాలం వేళ రంగురంగుల బట్టలతో ఎడ్లను అలంకరించి డప్పులు మేళాలతో ఊరేగిస్తారు. అనంతరం ఎడ్లకు అంటువ్యాధులు వంటివి రాకుండా, అలాంటి వాటి బారిన పడకుండా వాటికి ఆయుర్వేద మందులు, నూనె వంటివి తాగిపిస్తూ ఉంటారు. ఇక వేదకాలంలో ప్రతి పనిని యజ్ఞంలోనే భావించేవారు. ప్రాచీన కాలం నుంచి జ్యేష్ఠ పూర్ణిమను ఏరువాక పూర్ణిమగా వ్యవహరిస్తున్నారు. అదేవిధంగా అథర్వేదం ఏరువాకను అనాడుత్సవంగా చెప్పుతుంది. క్షేత్రపాలకుని మంత్రంతో స్తుతిస్తుంది. నాగలితో భూమిని దున్ని విత్తనాన్ని చల్లటం వంటి పద్ధతులను ఆచరించటం మన ఆనవాయితీ నుంచి వస్తుంది. ఆ తర్వాత కాలంలో పరశురాముడు, బోధాయనుడు మొదలైన మహర్షులు తమ గుహ్య సూత్రాల్లో ఈ పండగ గురించి ప్రస్తావించారు. అయితే విష్ణు పురాణంలో సీతాయజ్ఞంగా ఏరువాక గురించి ప్రస్తావించబడింది. ఇందులో సీతాదేవి అంటే నాగలిక అని అర్థం. ఇలా ఎంతో ప్రాముఖ్యతను పొంది ఉన్నటువంటి ఈ ఏరువాక pournami రోజున ఎవరైతే deepamlo ఇది ఒక్కటి వేసి వెలిగిస్తారో అలాంటి వారి జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. కష్టాలు అనేవి తొలగిపోతాయి. వారి యొక్క జీవితంలో అద్భుతాలు అనేవి జరిగి తీరుతాయి.
దీపాలలో మనకు చాలా రకాల దీపాలు ఉంటాయి. ఎన్నో రకాల దీపాలు ఉండటమే కాదు, ఒక్కొక్క రకమైనటువంటి దీపం అనేది ఒక్కొక్క కష్టాన్ని తొలగిస్తుంది. మనకు రాగి ఆకు దీపం అని, ఉప్పు దీపం అని, పప్పు దీపం అని, కామాక్షి దీపం అని, కుబేర దీపం అని, ఇలా రకరకాల దీపాలు అనేవి మన జీవితంలో అద్భుతాలను సృష్టిస్తూ ఉంటాయి. సకల దరిద్రాలను ఖచ్చితంగా తొలగిస్తూ ఉంటాయి. అదేవిధంగా రేపు ఏరువాక pournami sanivaram రోజున deepamlo ఏది vesi వెలిగించాలో ఇప్పుడు స్పష్టంగా తెలుసుకుందాం. ముందుగా రేపు ఏరువాక pournami సందర్భంగా సూర్యోదయానికంటే ముందే లేవాలి. ప్రతినిత్యము సూర్యోదయానికంటే ముందే లేవకపోయినా ఇలాంటి ప్రత్యేకమైనటువంటి రోజుల్లోనైనా సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. అలా నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి, ఇల్లు తుడిచే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పుని వేసి శుభ్రం చేసి, అలానే ఇంటి బయట మనం నీటిగా శుభ్రం చేసి ముగ్గులు వేసి ఉతికిన స్నానం అనంతరం ఉతికిన దుస్తులను వేసుకోవాలి. వీలుంటే రేపు ఏరువాక pournami రోజుల్లో నదీ స్నానాన్ని చేయటం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. ఒకవేళ నదీ స్నానం చేయలేని వారు ఇంట్లోనే పుణ్యనదుల నుండి, క్షేత్రాల నుండి తెచ్చుకున్న నీరు ఉంటే వాటిని స్నానం చేసే నీటిలో కలుపుకొని నమో నారాయణాయ నమః అనుకుంటూ స్నానం ఆచరించండి. తరువాత మీరు ఈ స్నానం ఆచరించిన వెంటనే ఉతికిన శుభ్రమైనటువంటి శుభప్రదమైన రంగు దుస్తులను వేసుకోవాలి. తరువాత పూజగదిని శుభ్రం చేసి తులసీమాలను విష్ణుమూర్తికి, అదేవిధంగా వెంకటేశ్వర స్వామివారికి సమర్పించేయండి. తరువాత ఇంట్లో ఏదైనా తీపి పదార్థాన్ని వండి నైవేద్యంగా సమర్పించి ధూపాన్ని వేసి దీపాన్ని ఈ విధంగా వెలిగించండి. నిత్య దీపారాధన చేసే కుందులలో నిత్య దీపారాధన చేయండి. తరువాత ఈ ప్రత్యేకమైన దీపాన్ని కూడా వెలిగించండి. ఈ దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే, ముందుగా ఒక తమలపాకుని తీసుకోండి. ఆ తమలపాకు పైన గుప్పెడు రాళ్ల ఉప్పుని వెయ్యండి. ఆ ఉప్పు పైన ఒక మట్టి ప్రమిదకు పసుపుని రాసి ఆ పసుపు రాసిన ప్రమిదను ఉప్పు పైన పెట్టండి. అలా పెట్టి అందులో ఆవు నెయ్యి కానీ, నువ్వుల నూనె కానీ, లేదా నిత్య దీపారాధనకు వాడే నూనెను కానీ పోయండి. అలా పోసి ఆ దీపంలో ఒక యాలక్కాయ, చిటికెడు పచ్చ కర్పూరాన్ని వేసి దీపాన్ని వెలిగించండి. ఇలా రేపు sanivaram అలానే ఏరువాక pournami రోజున ఈ దీపాన్ని వెలిగించండి. ఈ దీపం ఉదయం 5:30 నుండి రాత్రి 10:30 లోపు వెలిగించవచ్చు. ఈ దీపం పూజ గదిలో వెలిగించినా పర్వాలేదు, లేదా ఈశాన్యం దిక్కున వెలిగించినా మంచి ఫలితం కలుగుతుంది. ఎందుకంటే ఈశాన్యం దిక్కు అనేది లక్ష్మీనారాయణుల స్వరూపం. అంతేకాదు గణపతి అలానే కుబేరస్వామి, లక్ష్మీదేవి ముగ్గురు కూడా ఈశాన్యం దిక్కులో ఉంటారు అని ఆ దిక్కుకి అంతటి ప్రాముఖ్యత వచ్చింది. అదేవిధంగా ఉత్తర దిక్కున ఈ దీపాన్ని వెలిగిస్తే లక్ష్మీ కుబేరుల యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. లక్ష్మీదేవి ఇంట్లోకి రావటానికి ఉత్తర దిక్కు నుండే వస్తుంది అని శాస్త్రాలు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఉత్తర దిక్కు చాలా శుభప్రదమైనటువంటిది. ఉత్తర దిక్కున ఈ దీపాన్ని వెలిగించినా సరే మంచి ఫలితాలు కలుగుతాయి. అయితే రేపు ఎంతో శక్తివంతమైన ఏరువాక pournami శనివారంతో కలిసి వచ్చింది కాబట్టి deepamlo కొద్దిగా పచ్చకర్పూరం, ఒక యాలక్కాయను వేసి ఈ విధంగా వెలిగించండి. ఈ దీపాన్ని ఈ మూడు ప్రదేశాలలో వెలిగించవచ్చు. మరుసటి రోజు ఆ యొక్క దీపంలో ఉండే ప్రమిదతో పాటు మీరు దీపంలో అంటే వెలిగించిన ప్రమిదను మాత్రం పడవేయవలసిన అవసరం లేదు. ఉప్పు అలానే తమలపాకుని మాత్రం ఎవరూ తొక్కని ప్రదేశంలో వేసేయండి, సరిపోతుంది. ఈ విధంగా రేపు ఏరువాక pournami రోజు ఈ దీపాన్ని వెలిగిస్తే మీ కష్టాలు ఖచ్చితంగా తొలగిపోయి వద్దన్నా డబ్బు వస్తుంది. గంటలోనే దరిద్రాలు తొలగిపోతాయి. అద్భుతాలు ఖచ్చితంగా మీరు చూస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.